అందరు బాగున్నారండి? బాగుండాలని కోరుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి, మేము కూడా బాగానే ఉన్నాము. మూడు గంటలు నూనె పోసుకున్నానండి. రెండు కేజీల చేప చేప ముక్కలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. నాలుగు ఉల్లిగడ్డల ముక్కలండి, ఒక పది పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. రెండు కేజీల చేప ముక్కలు అంటే సరిపోని వేసుకోవాలండి. ఆయిల్ అయినా కొంచెం మగ్గాలండి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. కలుపుకోవాలి, కొంచెం మగ్గాలండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలి. మూడు స్పూన్లు, రెండు కేజీల చేపలు కాబట్టి మూడు కేజీల మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది. కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే నీసు వాసన రాదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి అండి. కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేము సిమ్ములో పెట్టుకోవాలండి, మాడిపోకుండా చేసుకోవాలి. ఇప్పుడు మెంతి పిండి వేసుకోవాలి. అన్నీ కలిపి పట్టుకోవచ్చండి. ఇంకో అర స్పూను మెంతి పిండి కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి ఒకేసారి పట్టుకోవచ్చండి. వేయించి ఇట్లా విడిగా విడిగా కూడా చేసుకోవచ్చు. ఇదొక రకము చేపల పులుసు. నేను రెండు మూడు రకాలు యూట్యూబ్లో పెట్టానండి. మిరియాలు వేస్తున్నానండి. కొంచెం కచ్చపక్క దంచి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నాలుగు స్పూన్లు వేసుకోవాలండి, నాలుగైదు స్పూన్లు వేసుకోవాలి. చేపల పులుసు కొంచెం స్పైసీగా ఉండాలండి. కలుపుకోవాలి. ఒక పావు కేజీ టమాటా అండి, మగ్గాలి.
లవంగాలు, ఇలాంచి, దాల్చిన చెక్క అండి. చింతపండు పులుసు పోసుకోవాలండి. పులుసు చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ అండి, పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకోవాలి. మంచిగా మరగాలండి. ఇప్పుడు ఇందులో కావలసినంత వాటర్ పోసుకోవాలండి. ముక్క మునిగేంత పై వరకు రావాలి. పులుసు ఎక్కువగా పెట్టేసామండి. బాగా మరగాలి. చేపల పులుసు మరుగుతుందండి. ఇది బాగా మరిగిన తర్వాతనే చేప ముక్కలు వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు వేసుకోవాలండి. పులుసు పది నిమిషాలు మరగనీయాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముక్కలు వేసుకోవాలండి. మొత్తం ముక్కలు వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకోవాలండి. వేసి కలుపుకోవాలి. గ్యాసు పెంచుకోవాలండి. బాగా మసలాలన్నమాట. ఊకే తిప్పకూడదండి, ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకాలండి. మూత తీసి చూసుకోవాలండి. అటు ఇటు పట్టుకొని కలుపుకోవాలి. గంటె పెట్టకూడదండి, ముక్క చెదిరిపోతుంది.
చేపల కూర ఉడికిందండి. ఇందులో ఇప్పుడు మిరియాలు, జీలకర్ర, స్పెషల్గా ఒకటి వేస్తామండి, వా వామండి ఇది మూడు కలిపి మిక్స్ పట్టి వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకోండి. మెల్లగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి.
ఏంటి?
గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కొంచెం పచ్చి ఆయిల్ కూడా పోసుకోవాలి, ఒక స్పూన్ అంత బాగుంటుంది. చేపల కూరలో ఇవన్నీ సీక్రెట్స్ అండి, అందుకే ఈ విధంగా వండుకొని తినాలండి. చివరిగా కొత్తిమీర వేస్తున్నాను.
కాదు, మా అక్క మా అక్క సార్ వాళ్ళ అక్క.
రెడీ అయిపోయిందండి ఎంతో రుచికరమైన చేపల పులుసు. ఈ విధంగా చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి, కుటుంబంలో అందరూ తినండి. చాలా చాలా బాగుంటుంది.